అలాగే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నటువంటి ఈ పర్వదినాన్ని మకర సంక్రాంతిగా మనం జరుపుకోవడం మన ఆనవాయితీ అలాంటి మకర సంక్రాంతి రోజు దీని మూడు భాగాలుగా ఒకటి భోగి సంక్రాంతి కనుమ మూడు భాగాలుగా మూడు పండుగలను నిర్వర్తించుకోవడం అనేది మనకు అనాది నుండి వస్తున్నటువంటి ఈ సంప్రదాయాన్ని కొనసాగిస్తూ ప్రతి సంవత్సరం వాస్తవానికి మీ మీ ఇంటి ముంగిళ్ళలో మీరు వేసేటువంటి ముగ్గులకు గత నాలుగు సంవత్సరాలు అనుకుంటా ఇది మూడో సంవత్సరం ప్రతి ఒక్కరికి మీ ఇంటి ముందుకే వచ్చి బహుమతులు ప్రదానం చేయడం మన ఆనవాయితీ శాంతినగర్ మహిళా కబుర్లు అనే గ్రూపును క్రియేట్ చేసి ఆ గ్రూప్లో మీ ముగ్గులను పోస్టు చేయడం వలన మంచి వాటిని ఎన్నుకొని వాటికి బహుమతులు ప్రదానం చేస్తూ ఉన్నాం ఆ ప్రక్రియ రేపు కూడా జరుగుద్ది రేపే కదా సంక్రాంతి కనుక రేపు మన శాంతినగర్ మహిళామూర్తులందరూ ప్రతి ఒక్కరు మీ మీ వాకిళ్లలో చక్కటి ముగ్గులు వేసి ప్రైజులు బహుమతులు పొందవలసిందిగా శాంతి నగర్ మహిళా బృందం తరఫున మీ అందరికీ విన్నపం అలాగే ఈరోజు అందరు ముగ్గుల పోటీలు పెడతారు కామన్ మనం ఎప్పటి నుండి పెడుతున్నాం అందరు ఈ సంవత్సరం మొదలైతే అంతే కదా మనం కొన్ని ఏళ్ల నుండి ఇస్తూ ఉన్నాం అందరిని పిలిచి ఏదో ఒక ప్లేస్ లో ముగ్గులు వేయమంటే బహుమతులు వచ్చిన వాళ్ళు సంతోషపడతారు బహుమతులు రానోళ్ళు కాస్తంత అంత నారాజ్ అవుతారు ఒకే ఒక ఉద్దేశంతో అందుకే మీ ఇంటి ముందర వేసిన ముగ్గులకే ప్రైజ్లు ఇవ్వడం అయితే వేసినాం ప్రైజులు రాకపోతే బలపడదాదు మన ఇంటి ముందర మన ముగ్గు హ్యాపీ అందరికి సంతోషం ప్రైజ్ వస్తే అర్థం అందుకోసం మీ ఇంటి ముందర ఉన్నటువంటి ముగ్గులకే బహుమతులు ఇవ్వడం అనేది ఆనవాయితీ దాన్ని ఈ సంవత్సరం ఎలక్షన్స్ లాంటిగా ప్రతి ఒక్కరు ఊర్లో చేస్తూ ఉన్నారు కదా ఏదైనా ఒక వెరైటీ చేయాలనే ఒక సదుద్దేశంతో గేమ్స్ పెట్టడం జరిగింది అది వీళ్ళ ఆలోచనే వీళ్ళ ఆలోచన ప్రకారం వాళ్ళే నిర్వహించారు పూజ జయశ్రీ అండ్ భవానీ ఆధ్వర్యంలో మిగతా అందరి సహకారంతో ఈనాటి ఈ కార్యక్రమంలో ఆటలు ఆటలు అంటేనే గెలుపు ఓటములు సహజం గెలిచిన వాళ్ళు గొప్పలు కాదు ఓడిన వాళ్ళు తక్కువేం కాదు ఆడినం ఒక స్ఫూర్తి స్పిరిట్ ఆడిన వాళ్ళందరూ విజేతలే ఆటలు అంటేనే అదృష్టం కాస్తంత అటు ఇటుగా బహుమతి వస్తుంది కనుక ఇందులో పాల్గొన్న వాళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మహిళామూర్తులందరికీ పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఒకసారి గట్టిగా చెప్పండి కూడా ప్రతి ఒక్కరికి వాళ్ళు కాదు ఓడినోళ్ళు కాదు పాల్గొన్న వాళ్ళందరికీ చెప్పండి అంతేనా థ్యాంక్ యూ ఈ ఆనవాయితీ ప్రతి సంవత్సరం కొనసాగాలని కోరుకుంటున్నాం మీ అందరి ఆశీస్సులు ఆశీర్వాదాలు ఉంటుంది అంతేనా ఇప్పటికీ నాలుగు సంవత్సరాల నుండి చాలా కార్యక్రమాలు మొదలెట్టినాం భోగి శుభాకాంక్షలా మరి ఎవరు భోగి పనులు పోయాలి రాకుండా పెట్టి మనకు ఆహా అట్లానా వది నెలలు మరదల్లా అందరూ అన్ని వరదలు అని చెప్పినా కదా ఫీల్ అవుతుండ్రా భోగి పండుగ శుభాకాంక్షలు చిన్నారులకు దీవెనలు మనం చేసే దాండియా నైట్ ఇక్కడ నుండే మొదలైంది కానీ మొద మొన్న పోయిన సంవత్సరం వర్షాభావంతో ఇక్కడంతా బురదమయం ఉంటే అక్కడ పెట్టినాం కానీ వస్తాను మనం అనుకున్నంత సక్సెస్ కాలేకపోయినా మళ్ళా వచ్చే సంవత్సరం ఆ వరుణు కరుణించి ఇదే స్థానంలో ఇక్కడే ఘనంగా జరుపుకునే అవకాశం కల్పించాలని లేకవా ఆ భగవంతుని కోరుకుందాం మనం ఏది మొదలెట్టినా శాంతి నగర్ లో ఆనవాయితీగా ప్రతి సంవత్సరం అలాగే కొనసాగుతుంది గణనీయంగా అభివృద్ధి ఏ పని చేసినా ఫస్ట్ సంవత్సరం కొంచెం అయితే నెక్స్ట్ ఇంకా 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 వృద్ధి చెందుతూ ఉంది అక్కడ అబ్బాయిలు కూడా క్రికెట్ మ్యాచ్ ఇప్పుడు ఫైనల్ ఆడుతూ ఉన్నారు నిన్నటి నుండి మొదలై క్రికెట్ ఆ క్రికెట్ వాళ్ళే ఆడడం ఏంది అమ్మాయిలే మేము తక్కువ ఉన్నామని ఆటలు కబడ్డీ గట్టిగా ఆడినట్టున్నారు ఊరంతా మొత్తం స్క్రోల్ అవుతుంది అప్పుడే మన అన్న వచ్చి మిమ్మల్ని సిరిసిల్లంతా ఆగం వాగం చేస్తుర్రు కబడ్డీ మాత్రం మామూలుగా ఆడతలేరు చాలా సంతోషం ఈ వయసులో కూడా చాలా మంది ఓపిక్ కొద్దీ ఉత్సాహంతో ఆడిర్రు గెలిచినా ఓడినా మీ అందరికీ చప్పట్లు గట్టిగా ప్రతి సంవత్సరం ఈ ఆటలు ఇలాగే కొనసాగాలి మీ ఆశీస్సులు పోగల భవాని మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ముందుగా ఏమేం బహుమతులు ఉన్నాయో వాళ్ళే చెప్తారు నిర్వహించిన వాళ్ళే ம கேசனாஸ் இது அனுப்புதம்

सेकंड प्राइज सारोजी ने सेकंड डोसा अकेला मैं तो यहां से कहता हूं आज तो बोलती సెకండ్ హారిక హారిక ఉన్నదా